Prank boy Ismail అనే యూట్యూబ్ ఛానల్కి నన్ను అభిమానించే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏ స్టేజ్లో అయితే ఉన్నానో మనోడిని కూడా ఆ స్టేజ్లోకి తీసుకురావాలని కష్టపడుతున్నాడు. అంతకంటే అంతకు మించి ఇంకేమీ లేదు. కష్టపడే వాళ్ళని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe to
Prank boy Ismail. Thank you.
నజిక్ జా నజిక్ జా ఉధర్ జా ఫోకస్.
బాగుండవా? బాగుండవా?
బాగా కనుక్కో, నేను వయసు బాగా
గుర్తుపట్టినా నన్ను? కనుక్కున్నా, కనుక్కోలే నేను.
కనుక్కోలేకుండా
కాదు,
బీడి ఉందియా? బీడి ఉందియా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
బీడి తాగను, బీడి తాగను,
తాగవా?
బీడి తాగనే.
కాదు, చిన్న ప్రాబ్లం వచ్చి పడింది, సాయం చేస్తావా ఏమన్నా?
ఏంటి?
నాకు చిన్న అవసరం పడింది, సాయం చేస్తావా?
ఏం లేదు లెక్క.
లెక్క కాదు, నేనే మీకు లెక్కిస్తా. ఏం జరిగిందంటే మా పిల్లోనికి గుండ్రకాయలు ఏమంటారు, గుండ్రకాయలు అంటే చూడు, అది ఏమంటారు, ఆ, ఏమంటారు బే బాబు, అదే
నేను చెప్పలేను, నా నా నోటితో చెప్పలేను.
కింద ఉంటాయి చూడండి, ఏలాడతా.
ఉట్టలా ఉట్టలా
ఆ ఒట్టాలు ఒట్టాలు ఆ ఒట్టాలు ఒట్టాలు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది ఎవరి వాళ్ళ?
అవి మా పిల్లోనికి ఒట్టకాయలు మొన్న పోయినాయి రెండు. వయసు పిల్లోడు పాపం, రెండు ఒట్టకాయలు కావాలంట.
ఎవరిని అడగాల, ఎవరిని అడగాల?
ఏమన్నా నువ్వు
కొంచెం సహాయం చేసేదా?
నాకెవడు తెలుసు?
ఐదు కోట్లు ఇస్తాము.
అయితే బా నాకేంటి, నేను అడుక్కుంటానా తమ్ముడు అంత ఆచి లాక్కొని నేను అడుక్కుంటానా కోటీశ్వరుడు
కాదు, ఆ
కాదులే కదా,
మళ్ళా
కాదు, పోతే పోనీలే, నేనే ఒక లక్ష లెక్కిస్తాము.
నేను
రెండు ఒట్టకాయలు ఏమన్నా ఉంటే
యాడ ఎవరిని అడగాల నాయనా, యాడ ఎవరిని అడగాల నాయనా?
ఏమన్నా ఉంటే
నేను నాకా లేవు నైనా, ఓటలు నైనా,
నీ కాడ లేవు. ఏమి ఒట్టకాయలు లేవా? ఏమి ఒట్టకాయలు లేవా?
ఓటగాలుంటే నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
అయ్యే కావాలి, అయ్యే కావాలి. ఎందుకు?
ఓటగారు ఇచ్చా
అందుకే కదా నీకు ఐదు కోట్లు ఇస్తాను.
రెండు తాత,
ఏం వద్దు స్వామి, నాకు ఐదు కోట్లు నేను
రెండు ఇస్తే లక్ష రూపాయలు ఇస్తా, అడ్వాన్స్ ఇచ్చా. ఇప్పుడు ఒక పదివేలు
వద్దు స్వామి,
అడ్వాన్స్
అడ్వాన్స్ ఇచ్చా.
వద్దు వద్దునా
రెండు రెండు ఉట్టకాయలు సార్, ఒకటి ఉన్నాయి సర్లే, ఇంకొకటి యాభై కాడ
వద్దు స్వామి, నేను చచ్చిపోతా.
ఇస్తా ఇస్తా అంటే నా పాన
ఎవరు అడిగితే నేను చచ్చిపోతానైనా, అడిగితే నేను చచ్చిపోతానైనా, నేను చచ్చిపోతా స్వామి నాయనా,
ఇస్తా
ఒకటి ఒకటి
నేను చచ్చిపోతానైనా, నేను చచ్చిపోతానైనా.
ఒకటి వద్దా?
కదా కదా ఇట కదా.
వద్దు. ఓ ఊరే వద్దులే, ఊరికే వీడియోలే వీడియోలే,
ఊరికే ఊరికే ఇటా ఇటా చెప్తా.
వద్దు
ఊరికా మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఊరికే నవ్వుకోవడానికి నవ్వుకోవడానికి వీడియోలే.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఆ వీడియో వీడియో.
నేను ఇక్కడికి వచ్చా, ఏమన్నా పని మీద వచ్చానా? ఇది ఏం పేరు కదా నీ పేరు? నారాయణ రెడ్డినా? బా కాదు కదా, సమస్య వచ్చింది కదా చిన్నది.
చేయి తాత, హెల్ప్ సాయం చేయి తాత నాకు. ఏం లేదు తాత, ఒక పిల్లోడు ఉన్నాడు మా తమ్ముడు, అంటే అవి పోయినాయి తాత. ఏమన్నా దొరుకుతాయేమో చెప్పు తాత.
అవి కావాలంటే ఒక లక్ష తెప్పి తెప్పిస్తాము. పాపం వయసు పిల్లోడు. మూలికాయలు ఏమంటారు దాన్ని?
కాయలు
కింద ఉంటాయి రెండు అవి. ఆ? ఏంది ఇజాదా?
నిజం.
ఇజాదా అంటే ఆ? పుట్టకాయలా? అదే పుట్టకాయలా? అదే.
ఏం మాట్లాడుతున్నావురా?
రెండు కావాలా?
యాభై వేలు అడ్వాన్స్ ఇస్తున్నాను.
లెక్కి లెక్కి ఇమ్మంటావా?
ఎక్కి మళ్ళీ ఇస్తాను
ఏమన్నా ఇప్పిద్దాం.
తాత. తాత ఒక నిమిషం రావు తాత. చెప్పు తాత, చెప్పు రావు తాత. చెప్పు తాత.
నాకు తెలియదు, నాకు తెలియదు.
అడ్వాన్స్ అన్న ఇప్పించా తాత. ఎవరు తాత? ఎవరు?
తమ్ముడు
సమటురా కాదు తాత, ఒకటి చిన్న సమస్య వచ్చింది, చేస్తావు తాత?
అందరు పోవద్దండి తమ్ముడు.
ఏం చేయాలని ఏం సమస్య మీదెవరు?
సమస్య తాత, మాట్లాడ. మాది ఈయన తాత, మీది?
మాది కన్నాల దగ్గర పల్లెలు.
కమలాపురం. కాదు తాత, చిన్న సమస్య చెప్పు తాత.
ఏ సమస్య లేదు నాకు. ఏ నాకు తెలియదు.
ఒక యాభై వేలు అడ్వాన్స్ ఇచ్చాము.
నాకు యాభై వేలు.
అరే తుప్పా చదవా.
ఎవరు తాత? ఎవరు?
మాకు
మాధవరం. ఈయన తాత నేను ఉండేది. ఆ డాక్టర్ గారికి కాదు తాత, ఓ చిన్న సమస్య ఉంది, చేతావా తాత? ఆ పిల్లోనికి, ఓ పిల్లోనికి అయ్యి అవి పై పై పోయినాయి తాత. గుండ్లు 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 గుండ్లు.
గుడ్లు ఏమన్నా సాయం చేస్తారా?
ఎవరుండరు కదా అని,
లక్ష రూపాయలు లెక్కిస్తారు,
లక్ష రూపాయలు లెక్కిస్తాం,
ఎవరుండరు కదా అని.
లక్ష రూపాయలు లెక్కిస్తారు.
లక్ష రూపాయలు లెక్కిస్తాం తాత.
ఇక్కడ ఎవరు లేరు బా.
ఒక యాభై వేలు అడ్వాన్స్ ఇస్తాం.
లేరు లేరు ఎవరు
లేరు.
నా ఇచ్చినా.
లేరు.
సరే వదిలే.
ఎవరు వాళ్ళ తాత? ఆ? ఎవరు వాళ్ళ? ఎగోపల్లె. ఆహా, కడప మాది కాదు తాత. ఊరిది ఇక్కడ ఓడపల్లె.
ఎగోపల్లి
ఆ ఓ చిన్న సమస్య వచ్చింది కదా, వేరే వాళ్ళని కూడా అడిగినా వాళ్ళు కుదరదు అంటారు. అవి ఉంటాయి కదా కాయలు, కాయలు కదా,
కింద రెండు ఊగులాడుతూ ఉంటాయి చూడు, ఏమంటారు దాన్ని?
ఏం కాయలు నాది?
కింద రెండు ఊగులాడుతూ ఉంటాయి. ఇది మా పిల్లోనికి రెండు లేవంట, పెళ్లి కావాలా రేపో మొన్న లేవంట. డాక్టర్లు రెండు అన్న పోయి దాపండి అన్నారు. ఎవరిని అడిగినా లేవు లేవు అంటాను. ఆ ఏమంటారు దాన్ని?
అవి ఏంటి తాత?
ఆ కింద రెండు ఊగుతా ఉంటాయి.
ఊగుతా అంటే చూడు తాత అది.
అదే వాళ్ళు రెండు బ్యాండ్, అదే వాళ్ళు రెండు బ్యాండ్
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లక్షల డబ్బులు ఇస్తాం. ఎవరు
ఒక యాభై వేలు అన్న అడ్వాన్స్ అన్న ఇస్తాం తాత. చూడు
ఏమంటారు దాన్ని?
చూడు తాత. తాత ఏం తాత? కాదు తాత, ఒక చిన్న సాయం చేయ తాత మాకు, ఒక చిన్న సాయం చేయ తాత. అయ్యి మా పిల్లోడు ఒక తమ్ముడు ఉన్నాడు తాత, మనకి అవి పోయినాయి తాత కాయలు. కాయలు అవి ఏలాడుతాంటాయి చూడు కాయలు,
రెండు ఏలాడుతా ఉంటాయి చూడ, ఏమంటారు
కాయలు తాత కింద ఏలాడుతాంటాయి చూడు అవి
కాయలు మంచిగా ఉంటాయి రెండు కాయలు, ఏదో సంసారానికి పనికి వస్తుంది అని. అది కాయ కాయలు కాయలు ఏ
కింద కాయలు ఉంటాయి చూడు తాత. అవును మనిషికి మంచిగా ఉంటాయి కదా తాత.
ఏందో అంటారు, ఏది ఆ ఒట్టకాయలు ఒట్టకాయలు ఆ ఒట్టకాయలు ఒట్టకాయలు
పొట్టకాయలు తాత, పొట్టకాయలు తాత.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆ పగిలిపోయినాయంట.
ఆ
అంటే ఆపరేషన్ చెప్తారు.
అవు అవి పనికిరా ఉంటాయి, రెండు కావాలంట.
అవి పనికిరా అంట తాత, రెండు కావాలి తాత.
యాభై పై
రెండు ఇస్తే ఎవరికైనా లెక్కిద్దాం, ఒక లక్ష కావాలంటే రెండు ఒట్టకాయలు ఉండే
అడ్వాన్స్ ఒక యాభై వేలు ఇచ్చాం తాత.
పైన ఇలా పోయి తెలుసు కదా, నువ్వు పోయి చూసుకోరాలి. ఇదేమో పల్లె.
కాదు తాత, మా రేపే తాత పెళ్లి కావాలండి పిల్లోనికి.
కావాలి, ఒట్టకాయలు కావాలి, ఏమైనా ఉంటాయా? ఒట్టకాయలు కావాలి, ఏమైనా ఉంటాయా?
మంచి మంచిది చెప్తే మంచిది మంచిది.
ఉన్నాయా లేవు? మనకాడ లేవు.
మనకి విచారిస్తారు ఆనందం దూరంగా పోయి.
ఉందే మనకి కాదు తాత, ఒక యాభై వేలు ఇస్తాం.
సరే పై పై చూసి పై వస్తా, రెండు వందల నూట యాభై పై ఇస్తా కావాలంటే చూసి వస్తా.
కా నీ నీ కాదు తాత, నీ కాడ
మీ కాడ ఉంటే ఇది
నాకేని నాకు ముసలి నాకు అన్ని దగ్గర నాకేని నాకు ముసలి నాకు అన్ని దగ్గర
ఉన్నీలే రెండు కావాలి, ఉన్నీలే రెండు కావాలి,
రెండు కావాలి తాత, ఒక యాభై వేలు అడ్వాన్స్ ఇచ్చి
కాదు పోయి చూపించాలంటే కూడా అక్కడ పల్లెల్లో పోయి ఈ
ఆడ బాగున్నావు కదా, నీదైతే బాగుంటాయి.
నేను ముసలి నేను అంతా అయిపోయింది, ఏం లేదు నాకు ఇస్తుంది స్వామి.
అయిపోయింది బా, వానికి వానికి
నాకే నాకు ఏం ఇచ్చింది ఏం ఇస్తుంది నాకు ఏం లేదు ఇస్తుంది
ఉన్నీలే ఊరికే వానికి ఉంటే రెండు ఉంటే చాలు, రెండు రెండే చాలు, రెండు రెండు చాలు,
అని నేను మాకి చేస్తాను. మాకి ఏమైనా ఇది
ఒక యాభై వేలు ఇస్తాం కదా అడ్వాన్స్.
ఒకటి ఒకటి
ఏం చదివి నాకు వద్దు
ఒకటి ఒకటి చాలు.
లేదు నాకు లేదు స్వామి, వద్దు వద్దు నాకే ముసలి నాకు వద్దు వద్దు నాకే వద్దు.
లక్ష లక్ష రూపాయలు ఒక ఒకటి ఇచ్చా లక్ష వద్దు.
ఏ ఊరు వాళ్ళు తాత? మాది కడపలే.
అటు చూడ.
Yeah.